సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రినోవేషన్ పనులు జరుగుతుండటంతో ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా పలు సూచనలు చేసింది దక్షిణ మధ్య రైల్వే శాఖ. ఉత్తరం వైపున స్టేషన్ బిల్డింగ్ కూల్చేస్తుండటంతో ప్రయాణికుల కోసం ప్లాట్ఫామ్ నెంబర్ వన్లోని గేట్ నెంబర్ టూను తెరిచారు. ఇక మరోవైపు గేట్ నెంబర్ టూ ద్వారా ప్రవేశ మార్గం మూసివేశారు. పదో నెంబర్ ప్లాట్ఫామ్ వెళ్లేందుకు గేట్ నెంబర్ ఆరు, ఎనిమిది మార్గాలను ఏర్పాటు చేశారు. ఇక్కడే general ticket booking, waiting hall ఏర్పాటు చేశారు. ఇక కుంభమేళా స్పెషల్ ట్రైన్స్ రాకపోకల్లో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇరవై నాలుగు గంటల పాటు కమర్షియల్ ఇన్స్పెక్టర్లు పర్యవేక్షిస్తున్నారు. రైలు వచ్చే ప్లాట్ఫామ్ నెంబర్లను ముందే ప్రకటిస్తున్నారు. ఎసిక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మరిన్ని డీటెయిల్స్ రాంప్రసాద్ లైవ్లో అందిస్తారు. రాంప్రసాద్, రైల్వే స్టేషన్లో ప్రయాణికుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
జ్యోతి, మనం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద అయితే ఉన్నాం. ఒకసారి గమనించవచ్చు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఏడు వందల యాభై కోట్ల రూపాయల అభివృద్ధి నిధులతో అయితే డెవలప్మెంట్ పనులు కొనసాగుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే మనం ఇటీవల గమనిస్తే ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనగానే గుర్తు వచ్చేది ఇక్కడ ఆల్ఫా హోటల్ ఎదురుగా ఉన్నటువంటి ప్రధాన ముఖద్వారాన్ని కూడా అధికారులు అయితే కూల్చివేసి అక్కడ కొత్త నిర్మాణ పనులు ప్రారంభిస్తున్న క్రమంలో ఇటు ప్లాట్ఫామ్ల మీదకి వెళ్లేందుకు గాను ప్రత్యేకంగా ఐదు ఎంట్రన్స్లను ఏర్పాటు చేయడం జరిగింది. మనం ప్రస్తుతం Secunderabad లో ఉన్నటువంటి గణేష్ టెంపుల్ వద్ద ఉన్నాం. గణేష్ టెంపుల్ పక్కనే ఉన్నటువంటి రేతిపైల్ బస్ స్టాప్ వద్ద అయితే ఒకటో నెంబర్ గేట్ను ఏర్పాటు చేసినటువంటి అధికారులు ఐదు గేట్లకు సంబంధించినటువంటి వివరాలను కూడా ఇటు ప్రయాణికుల కోసం అడ్వైజరీకి సంబంధించినటువంటి ఒక నోట్ను కూడా విడుదల చేయడం జరిగింది. మనం ముఖ్యంగా గమనిస్తే ఇటు గణేష్ టెంపుల్ పక్కనే రేతిఫైల్ బస్ స్టాండ్లో నుంచి ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి చేరుకోవచ్చని అధికారులు తెలపడంతో పాటు గణేష్ టెంపుల్కు మరొక పక్కన మనం గమనిస్తే ఇటు రెండో నెంబర్కు సంబంధించినటువంటి ఒక ఎంట్రన్స్ గేట్ను కూడా కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం ఇటు హైదరాబాద్లోనే అతిపెద్ద ఎయిర్పోర్ట్ను మనం ఇప్పటివరకు చూడడం జరిగింది. దానికి మించి కూడా ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను నిర్మించేందుకైతే అధికారులు ప్రత్యేకంగా ఇటు అభివృద్ధి నిధులను కేటాయించడం జరిగింది. మనం చూస్తున్నాం ఈ అభివృద్ధి నిధులను కనుక గమనిస్తే ఇటు రెండవ నెంబర్ గేట్ను ఏర్పాటు చేసి దీనికి కన్స్ట్రక్షన్ చేస్తున్న క్రమంలోనే ప్రస్తుతం ఇటు ప్రయాగ్రాజ్కు వెళ్ళేటువంటి కుంభమేళాకు వెళ్ళి వస్తున్నటువంటి భక్తులు కానీ ఇటు ప్రయాణికుల రద్దీ కానీ ఎక్కువగా ఉండడంతో అయితే ఇక్కడ అధికారులు కన్స్ట్రక్షన్లో ఉన్న క్రమంలోనే ఇటు బుకింగ్ నెంబర్ బుకింగ్ ఆఫీస్ను ఏర్పాటు చేస్తూ రెండో నెంబర్ గేట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రెండో నెంబర్ గేట్ ద్వారా కూడా ఇటు ప్రయాణికులందరూ కూడా రైల్వే స్టేషన్లోకి వెళ్లేందుకు అధికారులు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా మనం చూస్తున్నాం రెండో నెంబర్ గేట్ వద్ద కూడా ప్రత్యేకంగా ఒక బుకింగ్ కౌంటర్తో పాటు అంతేకాకుండా ఇక్కడ వెయిటింగ్ హాల్ను కూడా ఏర్పాటు చేయడం చేసినటువంటి అధికారులు అయితే మరి లోపలికి వెళ్లేందుకు ఎంట్రన్స్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ప్రస్తుతం రెండో నెంబర్ ఎంట్రన్స్ వద్ద అయితే ఉన్నాం. చూడవచ్చు, ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ అయినటువంటి నూతన భవనంలోనే ప్రయాణికుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అయితే అధికారులు ఈ యొక్క ప్రత్యేక ద్వారాన్ని ఓపెన్ చేయడంతో పాటు ఇక్కడ వెయిటింగ్ హాల్ను అంతేకాకుండా బుకింగ్ కౌంటర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం మొత్తం భవనాలన్నింటినీ కూడా గమనిస్తే ప్రత్యేక హంగులతో ఇప్పుడు ఏదైతే సికింద్రాబాద్ ప్లాట్ఫామ్ వన్ వైపు నిర్మించినటువంటి మనం భవనాన్ని అయితే చూస్తున్నాం. పూర్తి స్థాయిలో పార్కింగ్ అంతా కూడా పై ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో ఉండే విధంగా అయితే అధికారులు ఈ నూతన నిర్మాణాలను చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ రెండో గేట్ పక్కనే కూడా మనకు మూడు, మూడు బి, ఐదు గేట్లకు సంబంధించినటువంటి ఒక మార్గాలను కూడా సూచిస్తూ అయితే ప్రత్యేక బోర్డులను ఇటు రైల్వేకి సంబంధించినటువంటి అధికారులు ఏర్పాటు జరిగింది. మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా అయితే అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్న క్రమంలోనే ఈ యొక్క ప్లాట్ఫామ్ పైన ఇప్పటికే నూతన భవనాల నిర్మాణం జరిగింది. అంతేకాకుండా ప్రధాన ముఖద్వారంగా ఉండేటువంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి నాలుగో నెంబర్ గేట్ను కూడా అధికారులు గత ఐదు రోజుల క్రితమే దాన్ని కూల్చివేయడం జరిగింది. ఇప్పటికే
తలెత్తకుండా ఉండేందుకైతే అధికారులు అన్ని రకాల సలహాలు సూచనలతో కూడినటువంటి బోర్డులను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మనం కనుక గమనిస్తే గతంలో ఉన్న వాటికంటే కూడా ఎక్కువ ఎంట్రన్స్ లను కూడా అధికారులు ఏర్పాటు చేసి ప్రయాణికులకు
గతంలో ఉన్న వాటికంటే కూడా ఎక్కువ ఎంట్రన్స్లను కూడా అధికారులు ఏర్పాటు చేసి ప్రయాణికులకు ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా ఇక్కడ సంబంధిత పోలీస్ స్టేషన్ సంబంధించిన రైల్వే ఆర్పిఎఫ్ కానీ అదేవిధంగా ఇటు కమర్షియల్ ఇన్స్పెక్టర్స్ అందరినీ కూడా ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి సలహాలు సూచనలు అందించే విధంగా అయితే ఇటు రైల్వే శాఖ వచ్చినటువంటి భక్తులు కానీ ప్రయాణికుల రద్దీకి తగ్గట్టుగా అయితే సలహాలు సూచనలు చేస్తుంది. అంతేకాకుండా మనం గమనిస్తే గతంలో నాలుగో నెంబర్కు సంబంధించినటువంటి భవనాన్ని ఇప్పటికే కూల్చివేసినటువంటి అధికారులు అయితే ఆ నాలుగో నెంబర్కు సంబంధించినటువంటి గేట్ వద్ద ముందున్నటువంటి మూడో నెంబర్తో పాటు మూడు బి అనేటువంటి ఒక ప్రత్యేక ద్వారాన్ని కూడా ఓపెన్ చేసి ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా అయితే ప్రత్యేక ఏర్పాటు చేశారు. మనం గమనించవచ్చు ప్రస్తుతం ఏదైతే మనం మూడో నెంబర్ గేటుకు సంబంధించినటువంటి ఎంట్రన్స్ వద్ద అయితే ఉన్నాం. ఈ ఎంట్రన్స్ కనుక గమనిస్తే మొత్తం వరుసగా కూడా మూడో గేటు ఎంట్రన్స్, అంతేకాకుండా మూడు బి అనేటువంటి ఒక ప్రత్యేక ఎంట్రన్స్ ను కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి మనం విజువల్స్ ద్వారా గమనిస్తే మూడో నెంబర్ గేట్ వద్ద దానికి ఆనుకోనే పక్కనే మూడు బి అనేటువంటి గేట్, ఎందుకంటే పక్కనే ఉన్నటువంటి నాలుగో నెంబర్ గేట్లో ఉన్నటువంటి భవనాన్ని అయితే అధికారులు కూల్చివేయడంతో ఈ క్రమంలోనే ప్రయాణికులకు ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా ప్లాట్ఫామ్ మీదకి వెళ్లేందుకైతే ప్రత్యేకంగా ఈ యొక్క అదనపు గేట్లను ఏర్పాటు చేసి కూడా వచ్చినటువంటి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా అడుగడుగునా ఇక్కడ ఉన్నటువంటి ఆర్పిఎఫ్తో పాటు జిఆర్పి పోలీసులు కూడా సలహాలు సూచనలు చేస్తూ ఇక్కడ లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా మనం మూడో నెంబర్ గేట్ను గమనించవచ్చు. మూడో నెంబర్కు ఆనుకొని పక్కనే ఇక్కడ నాలుగో నెంబర్ గేట్ క్లోజ్ చేయడంతో అయితే మూడు బి అనేటువంటి ఒక కొత్త గేట్ను కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆల్ఫా హోటల్ ఎదురుగా మనం చూస్తున్నాం కన్స్ట్రక్షన్లో భాగంగా అయితే ఇక్కడ ఉన్నటువంటి బుకింగ్ కౌంటర్ను కూడా తొలగించి అక్కడ ఐదో నెంబర్ గేట్తో పాటు ఆల్ఫా హోటల్ నుంచి కనుక లోపలికి ఎంటర్ అవ్వగానే అక్కడ ఐదో నెంబర్ గేట్ను కూడా అధికారులు ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి అన్ని వివరాలను కూడా వచ్చినటువంటి ప్రయాణికులకు అర్థమయ్యే విధంగా ప్రత్యేక బోర్డులను ఏర్పాటు చేయడంతో పాటు దానికి సంబంధించినటువంటి ట్రావెల్ అడ్వైజరీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా సంబంధిత ప్రయాణికులకు ఎప్పటికప్పుడు అందిస్తున్నటువంటి పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాం. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఇటీవల కూల్చేసినటువంటి నాలుగో నెంబర్ గేటు ఉన్నటువంటి భవనాన్ని గమనిస్తున్నాం. ఈ బిల్డింగ్ పక్కనే మనం కనుక గమనిస్తే నాలుగో నెంబర్ గేటు సేవలు ఇక్కడ తొలగించడంతో అయితే పక్కనే త్రీ బి అనేటువంటి గేట్ను కూడా అదనంగా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా దీని కంటిన్యూషన్లో ఉన్నటువంటి ఐదో నెంబర్ గేట్ వద్ద నుంచి కూడా ప్రయాణికులు అక్కడ భారీ బుకింగ్ కౌంటర్ను ఏర్పాటు చేసి పలు కౌంటర్ల ద్వారా కూడా వచ్చినటువంటి ప్రజలకు ఇటు జనరల్ టికెట్లతో పాటు అటు ప్రత్యేక రిజర్వేషన్లకు సంబంధించినటువంటి టికెట్లను కూడా అందించేందుకైతే రైల్వే శాఖ ఇప్పటికే ఏర్పాట్లు చేయడం జరిగింది. మరికొద్ది రోజుల పాటు కూడా, ఎందుకంటే శరవేగంగా జరుగుతున్నటువంటి అంతర్జాతీయ స్థాయిలో అయితే Railway Station నిర్మాణాన్ని అధికారులు చేపట్టడం జరిగింది. ఇప్పటికే ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో చేపట్టినటువంటి పనులు అయితే యాభై శాతం మేర ఇప్పటికే పనులు పూర్తవడంతో ప్రయాణికులకు నిత్యం రద్దీగా ఉండడంతో అయితే ప్రయాణికులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా అయితే ఇటు రైల్వే శాఖకు సంబంధించినటువంటి అధికారులు అయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా మనం కనుక పదో నెంబర్ ప్లాట్ఫామ్ వైపు కనుక గమనిస్తే ఆరుతో పాటు ఎనిమిది ఈ సంబంధించినటువంటి ప్రత్యేక ఎంట్రన్స్ గేట్లను కూడా అధికారులు ఏర్పాటు చేసి ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా అయితే ప్రత్యేక చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కొనసాగుతుంది. జ్యోతి.